మీనా బట్టలు ఉతకడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రోహిణి వచ్చి, నేను నా బట్టలు అయితే వాష్ చేసేసుకున్నాను, కానీ మనోజ్వి కొంచెం బట్టలు ఉండిపోయాయి, అవి వాష్ చేసి పెట్టు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం, అత్తయ్య గారు ఉన్నారు కదా, తన కొడుకే కదా, అత్తయ్య గారు ఉతుకుతారు, అత్తయ్య గారికి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను ఉతకాలా, నువ్వెందుకు ఉన్నావు మరి, ఆ బట్టలు కూడా ఉతికి పెట్టు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శృతి వచ్చి, మీనా ఈ బట్టలు కూడా కాస్త ఉతికి పెట్టవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం, ఏంటి ఇన్ని బట్టలు ఉతుకుతున్నావా నువ్వు, రోజుకి ఇన్ని బట్టలు ఉతుకుతావా, నీ వల్ల ఎలా అవుతుంది, అత్తయ్య గారు ఉన్నారు కదా, అత్తయ్య గారిని ఉతకమను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శృతి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం, ఇన్ని బట్టలు వాష్ చేస్తున్నావు, ఇంత పని చేస్తున్నావు కదా, నీకు ఏదో ఒకటి ఉండాలి కదా, ఇదిగో ఒక 2000 ఇస్తున్నాను తీసుకో అని చెప్పేసి అయితే మీనా చేతిలో డబ్బులు పెడుతూ ఉంటుంది. అది చూడగానే మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును వీళ్ళందరికీ ఇంత పని చేస్తున్నావు కదా, నీకు ఏదో ఒకటి దక్కాలి కదా మరి, అందుకే ఈ 2000 ఇస్తున్నాను తీసుకో అని చెప్పేసి అయితే మీనా చేతిలో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, ఇప్పుడు బాగా టిక్క కుదిరినట్టుగా ఉంది, నీకు డబ్బులు ఇచ్చింది కదా ఉతికి పెట్టు మరి, కానీ మా పనులు మాత్రం మాకు ఫ్రీగానే చెయ్యాలి, ఎందుకంటే నీకు కడుపుకి బువ్వ పెడుతున్నాం కదా, అందుకనే మా పనులు మాత్రం ఫ్రీగానే చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, అవును నీకు భోజనం పెడుతున్నాం కదా, మాకు ఆ మాత్రం ఫ్రీగా పని చేయలేవా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ మీనాని బాధ పెట్టే మాటలు అంటూ ఉంటుంది. If you like this video please subscribe.